క్రిస్టియన్ పేట ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.
Welcome to C M D news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలి పట్టణంలోని the Hands Loom Cloth Merchant Association కళ్యాణ మండపంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ కావలి వారి ఆధ్వర్యంలో జీఎస్టీ టూ పాయింట్ ఓపై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. జీఎస్టీ కరపత్రాలను ఆవిష్కరించారు. జీఎస్టీ తగ్గింపు వలన కలిగిన లాభాలను వినియోగదారులకు వివరించారు. మోడీ, చంద్రబాబులకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేశారు.
ధన్యవాదాలు. ముఖ్యంగా ఛాంబర్ ఆఫ్ కామర్స్ ద్వారా ఈ రోజు ఉన్నటువంటి కావలిలో ఉన్న వ్యాపారస్తులందరూ కన్జ్యూమర్స్కి సంబంధించినటువంటి ట్యాక్స్ విధ విధానాల మీద అవగాహన సదస్సుని ఏర్పాటు చేసినందుకు ఛాంబర్ ఆఫ్ కామర్స్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులు వెంకటరమణయ్య గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు. అదేవిధంగా మనందరికీ కూడా అవగాహన కల్పించాలి. ప్రభుత్వం చేసేటువంటి సంకల్పానికి మనం కూడా తోడుగా ఉండి ప్రజలకి మేల్కొల్పాలనే ఒక ఆలోచనతో ఈరోజు జిఎస్టీ అధికారులైనటువంటి కావలికి సంబంధించినటువంటి వరప్రసాద్ గారు, జ్యోతి గారు, రాధాకృష్ణన్ గారు మన ముందుకు రావటం, అదేవిధంగా కావలిలో వస్త్ర వ్యాపారంలో తనకంటూ ఒక ఉనికిని సంపాదించుకొని ఒకవైపు రాజకీయాన్ని, ఇంకొక వైపున వ్యాపారాన్ని సమపాలలో నిర్వహిస్తున్నటువంటి మిత్రులు కందుకూరి సత్యనారాయణ గారు.
అదేవిధంగా జిఎస్టీ గురించి మంచి అవగాహన పెంచుకొని దేశంలో ఏ మంత్రికైనా ఏ ముఖ్యమంత్రికైనా అర్జీలు ఇవ్వగలిగిన సుబ్బారావు గారు, అందరికి కూడా ఈ రోజున అభినందనలు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన వ్యాపారస్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ మంచి ప్రభుత్వం, ఈ మంచి ముఖ్యమంత్రి, ఈ దేశ సృష్టికర్తగా మారిన మోడీ గారి నాయకత్వంలో ఈరోజు ఈ రాష్ట్రం, ఈ దేశం ముందుకు పోతున్న తరుణంలో మన బిడ్డల భవిష్యత్తు కోసం, భావి భారత పౌరుల నిర్మాణం కోసం, భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్రస్థానంగా తీసుకురావాలన్నటువంటి దృఢ సంకల్పం, మన దేశం అన్ని కళలకి, అన్ని వ్యాపారాలకి, అన్నిటికీ సంపద కలిగిన దేశం భారతదేశం. మనం పుట్టక ముందు, మన తాతల పుట్టక ముందు, మన పూర్వీకుల దగ్గర నుంచి కూడా వైద్యం, వ్యాపారం మన దేశం మీద ఆధారపడి ప్రపంచ దేశాలన్నీ పనిచేశాయి. కానీ ఈ రోజున కాలక్రమేణా మనం ఇతర దేశాల మీద ఆధారపడి వాళ్ళు ప్రతి సందర్భంలోనూ మనల్ని బ్లాక్మెయిల్ చేసే పరిస్థితి వస్తే, ఈ గ్లోబలైజేషన్లో కూడా మనకు ఉనికిలో మనం మొదట ఉండాలి, మన మీదే ఇతర దేశాలు ఆధారపడేటట్టుగా ఉండాలి అంటే సమూలమైనటువంటి మార్పులు తీసుకురావాలి. అందులో భాగమే ఈ రోజున మన కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకునేటువంటి ప్రతి నిర్ణయం. వికసిత భారత్ కానీ లేదంటే స్వర్ణాంధ్ర కానీ రెండు వేల నలభై ఏడవ సంవత్సరం నాటికి ఈ భారతదేశం ప్రపంచ అగ్రరాజ్యంగా ఎదగాలి. ఈ ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో అగ్ర రాష్ట్రంగా ఎదగాలని తపన పడుతున్న ఇద్దరు ధీరోదాత్తులు, ఒకరు మోడీ గారు, రెండు చంద్రబాబు నాయుడు గారు. నిజంగా ప్రకృతి కలయిక ఇది, ఇద్దరు తారలు కలిసిన వేళ. అందుకనే చూడండి, ఈరోజు ప్రకృతి పులకిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా ఈ రోజున వర్షాలు విపరీతంగా కురుస్తున్నాయి. అది రామరాజ్యం. అయోధ్యలో రామ మందిరం నిర్మాణం చేసిన రాజు నుంచి నేటి వరకు కూడా మోడీ అడుగిడితే అక్కడ వర్షం, చంద్రబాబు నడియాడితే అక్కడ వర్షం. ఎక్కడ చంద్రబాబు ఉన్నా, ఎక్కడ మోడీ ఉన్నా అక్కడ సిరి సంపదలు ఈరోజు విరాజిల్లుతున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. వీళ్ళు కదా దేవుళ్ళు, వీళ్ళకి ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి? మనకి తల్లి తండ్రి మనకి కొద్ది ఆస్తిని ఇస్తేనే మనం కృతజ్ఞత చెబుతున్న రోజుల్లో ఈరోజు మన కోసం, మన భావి భారత పౌరుల కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర అభివృద్ధి కోసం, మన దేశ అభివృద్ధి కోసం ఈరోజు వాళ్ళిద్దరూ కూడా కష్టపడేటువంటి పరిస్థితులు మనం ఒక్కసారి అధ్యయనం చేయగలిగితే వీళ్ళు కదా రాముడు కృష్ణుడు అంటే అనేటువంటి భావన కలుగుతుంది. ఈరోజు వాళ్ళని మనం చూడలే, కానీ వీళ్ళలో ఈరోజు మనం చూసుకుంటున్నాం. ఈ భారతదేశంలో వాళ్ళిద్దరూ పుట్టడం మనందరి అదృష్టం. ముఖ్యంగా నా అదృష్టం, వాళ్ళ సాన్నిధ్యంలో నేను ఎమ్మెల్యేగా చంద్రబాబు గారి నడ నడిచే నడకలో నేను కూడా నడిచే అవకాశాన్ని కల్పించిన కావలి ప్రజానీకానికి అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలి, అప్పులు పాలైనటువంటి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపాలి. ఏ రకంగా అయితే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచడానికి అవకాశాలు ఉన్నాయో అన్నింటినీ ఒడిసి పట్టుకోవటంలో ఈ రోజున తండ్రి కొడుకు ఇద్దరు కూడా నిరంతరం కూడా ఆంధ్రప్రదేశ్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగమే ఇందాక మన సోదరులు చెప్పినట్టు గూగుల్ టెక్. ఎన్ని రాష్ట్రాలు లేవు ఈరోజు దేశంలో ఉన్నటువంటి మహారాష్ట్ర ఉంది, టెక్నాలజీ పరంగా సాఫ్ట్వేర్ రంగంలో మొదట ఉంది, తమిళనాడు ఉంది, బెంగళూరు ఉంది. అన్ని రాష్ట్రాలను కాదని ఈరోజు మోడీ గారి యొక్క సహాయ సహకారాలతో దాన్ని మన ఆంధ్రప్రదేశ్కు తెచ్చుకోవాలంటే సాధ్యమయ్యేటువంటి పని అని ఆలోచించండి. విధ్వంసమైనటువంటి రాష్ట్రం, రాష్ట్రంలో రాజకీయ వై వైషమ్యాలు నడిచేటువంటి పరిస్థితుల్లో, ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీలన్నీ తరలిపోయేటువంటి పరిస్థితుల్లో భవిష్యత్తు అంధకారం అవుతుంది, మన బిడ్డల భవిష్యత్తు ఏమవుతుందని తల్లడిల్లుతున్న తరుణంలో ఈరోజు మనందరికీ ధైర్యాన్ని ఇస్తూ ఒక గూగుల్ లాంటి సంస్థ మనకి కాదు, ఈ దేశంలో ఇండియాకు వస్తాం, ఇండియాలో ఇతర రాష్ట్రాలు కాదు ఆంధ్రప్రదేశ్లోనే పెడతామని ఈరోజు ముందుకు వచ్చినటువంటి పరిస్థితి వచ్చిందంటే దానికి ప్రధానంగా మన యువ నాయకుడు లోకేష్ యొక్క నాయకత్వాన్ని ఈరోజు గూగుల్ గుర్తించింది కాబట్టే, గూగుల్ యొక్క ఏఐ గుర్తించింది కాబట్టే, భావి భారత ఆంధ్రప్రదేశ్కి కాబోయే ముఖ్యమంత్రిగా గుర్తించింది కాబట్టే గూగుల్ టెక్ ఫస్ట్ ఏఐని లోకేష్ మీద ప్రవేశపెట్టారు. ఈ లోకేష్ ఈ రాష్ట్రాన్ని ఏలగలడు, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయగలడు గుర్తించారు కాబట్టి వాళ్ళు ఎత్తుక్కుంటూ ఆంధ్రప్రదేశ్కి వచ్చారు, వైజాగ్కి వచ్చారు. ఈ రోజున మన మన అందరిలో కూడా ధైర్యాన్ని నింపారు. ఒక్క గూగుల్ టెక్ వల్ల కాదు, దాన్ని అనుసంధానం చేసుకుని కొన్ని వేల యాక్సలరీస్ కంపెనీస్ రాబోతున్నాయి. ఒక పారిశ్రామికత ప్రగతి పరంగా ఆంధ్రప్రదేశ్ పరుగుదీస్తున్న తరుణంలో వరుణదేవుడు దయ వల్ల డ్యాములన్నీ నిండు కుండల్లాగా ఉన్నటువంటి తరుణంలో తీపి కబురైనటువంటి కబురును మనకి మోడీ గారు అందించారు జిఎస్టి రూపంలో.
ట్యాక్స్ అనేది ఒక ఆనరరీ సబ్జెక్ట్, ట్యాక్స్ అనేది ఒక ఆనరరీ ఐటమ్. అయ్యా, నువ్వు తెలివిగలవాడివి, నువ్వు డబ్బు సంపాదించే నైపుణ్యం నీకు ఇచ్చాడు దేవుడు, ఆ శక్తినిచ్చాడు, ఆ ఓపికనిచ్చాడు, ఆ ఆబ్జెక్టుని ఇచ్చాడు, ఆ కమ్యూనికేషన్ స్కిల్ ఇచ్చాడు. అందరికీ దేవుడు చేతులు, కాళ్ళు, ముక్కు, నోరు అన్నీ ఇచ్చినా నీలో ఒక ఎక్స్ట్రాడినరీ టాలెంట్ ఉండబట్టే నువ్వు వ్యాపారంలో రాణించగలిగావు. కాబట్టి నువ్వు ఈ భారతదేశంలో పుట్టి ఈ గాలి పీల్చి ఇక్కడ నువ్వు సంపాదించుకున్నటువంటి దాంట్లో కొంత నువ్వు పేదవాడికి సహాయం చేయి. ఆ పేదవాడికి సహాయం చేయాలంటే, నీ పరిసరాల అభివృద్ధి కావాలంటే, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వానికి కొంత సహాయం చేయమని అడిగితే, అదే ఈ రోజున మనం కట్టేటువంటి ట్యాక్స్ ఎవరికో కట్టంలా, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, మన ప్రాంత పరిసరాలని శుభ్రపరచుకోవడానికి, మనం ఉండేటువంటి తాగే నీరు మొదలు, మనం వాడుకునే కరెంటు మొదలు, మనం నడిచే రోడ్డు మొదలు అన్ని సదుపాయాలు. ఒకటి డెవలప్మెంట్ పరంగా కావచ్చు, రెండు సంక్షేమం. మనతో పాటు పేదవాడు కూడా ధనవంతుడు కావాలి. వాడి చదువుకోవటానికి సౌకర్యాలు లేవు, ఉండటానికి ఇల్లు సౌకర్యాలు లేవు, నడిచేదానికి వాహన సౌకర్యాలు లేవు. వాళ్ళు కూడా మనతో పాటు కలిసి నలిసినప్పుడే, వాడు కూడా ఆర్థికంగా ఎదిగినప్పుడే ఈ భారతదేశం సంపన్న దేశం అవుతుంది. ధనవంతుడు ధనవంతుడిగా పెరిగిపోతానో, పేదవాడు పేదవాడుగా మిగిలిపోతానో, పేదవాడికి ధనవంతులకు మధ్య తారతమ్యత పెరిగిపోతే అది సంపన్న దేశం కాదు. ఎవరైతే నిరక్షరాస్యులు లేని రాష్ట్ర దేశంగా ఉంటుందో అందరూ కూడా తన కాళ్ళ మీద నిలబడి సంపాదించుకుని తన కూ తన బిడ్డల్ని, తన భార్య బిడ్డల్ని, తల్లిదండ్రుల్ని క్షేమంగా చేసుకోగలుగుతారో ఆ దేశం ఎప్పుడు కూడా సుభిక్షంగా ఉంటుంది. ఈరోజు డెబ్బై తొమ్మిది సంవత్సరాల చరిత్రలో ప్రపంచంలో అన్ని దేశాల ఆర్థిక మాంద్యంలో అతలాకుతలమైన రోజుల్లో కూడా భారతదేశం అనేది కష్టాల్లో కూడా నిలబడి ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినా భారతదేశ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం కాలేదంటే ఒకటి మన భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి కట్టుబాట్లు, ఈరోజు మన భారతదేశ ప్రజల్లో ఉన్నటువంటి ఐక్యత, కొన్ని వందల కులాలు, వేల భాషలు, రంగు, రుచి, అన్ని రకాల ఉన్నటువంటి భాషలు ఉన్నటువంటి ఈ భారతదేశంలో ప్రజల్లో ఉండే ఐక్యత, ప్రజల్లో ఉండే ప్రేమ, ప్రజల్లో ఉండే కమిట్మెంటే ఈరోజు భారతదేశాన్ని నడిపిస్తుంది. ఈరోజు డెబ్బై తొమ్మిది సంవత్సరాల్లో ఈరోజు మనం ప్రపంచంలో ఈరోజు ఐదో స్థానం నుంచి రెండు వేల నలభై ఏడుకి మొదటి లేదా రెండో స్థానానికి ఎదిగే స్థాయికి ఈరోజు మనం రాగలిగామంటే, ఎందుకంటే పాపులేషన్ పరంగా ఎక్కువ, విస్తీర్ణం పరంగా తక్కువ, కానీ మనకి దేవుడిచ్చిన వరం ఇది పుణ్యభూమి కాబట్టి ఇక్కడ అన్ని పంటలు పండుతాయి, అన్ని రకాల మనుషులు జీవించటానికి ఉన్నటువంటి ఒక కర్మ భూమి మన భూమి. అటువంటి పుణ్యభూమిలో మనం పుట్టాం. పుట్టాం కాబట్టే మనందరం కూడా కలిసి ఉంటున్నాం, ఈ భారతదేశాన్ని పెంచుకుంటున్నాం. ఈ విధి విధానాల్లో ఈ ట్యాక్స్ల యొక్క తారతమ్యతను తగ్గించాలి. Indirect tax or direct tax. ఈ డైరెక్ట్ ట్యాక్స్లో ఏది కూడా తీసుకునేటువంటిది కొన్న రా మెటీరియల్ దగ్గర నుంచి ఎండ్ యూజర్ అయినటువంటి కస్టమర్ వరకు మధ్యలో జరిగే ప్రతి ట్రాన్సాక్షన్కి ట్యాక్స్ అనేది గతంలో ఉండేది. దఫదఫాల ట్యాక్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ కాటన్ కొంటే ట్యాక్స్, ఈ కాటన్ నూలుగా తయారై ఒక కంపెనీ వాడు తయారు చేసి దాన్ని బయటికి తీసుకొస్తే ట్యాక్స్, నూలుగా తయారైనటువంటి దారంగా తయారైన ట్యాక్స్ని మళ్ళీ బట్టలుగా తయారై అమ్మకం చేస్తే ఒక ట్యాక్స్, అది మళ్ళా కావలి షాపు కందుకూరు షాపుకి వచ్చి అమ్మితే ఆడొక ట్యాక్స్. అంటే ఒక వస్తువు అక్కడ పది రూపాయలతో తయారైనటువంటి వస్తువు ఇంతమంది రూపాంతరాలు చెందితే ప్రతి చెందిన సందర్భంలోనూ ఎంతో కొంత సేల్ ట్యాక్స్ రూపంలోనో తర్వాత వచ్చిన వ్యాట్ రూపంలోనో ఇలా పెరిగిపోతుంటే చూస్తే ట్యాక్స్ ఎక్కువ ఉంది, కాస్ట్ తక్కువ ఉంది. దీనివల్ల లబ్ధిదారుడు నష్టపోతున్నాడు, వ్యాపారస్తుడు ఎప్పుడూ నష్టపోడు. నాకేం అభ్యంతరం లేదు, మీకంటే నేను పెద్ద వ్యాపారాన్ని కాబట్టి నాకు తెలుసు. మనం చెప్పుకుంటాం వ్యాట్ వల్ల సేల్ ట్యాక్స్ వల్ల మేము నష్టపోయాం, ఏం నష్టపోయాం. దాన్ని జాగ్రత్తగా మనం మున్సిపాలిటీలో తడి చెత్త పొడి చెత్త అని రెండు బాక్సులు పెడతారు. తడి చెత్తని ఒక బాక్సులో, పొడి చెత్తని ఒక బాక్సులో పెట్టినట్టుగా కన్జ్యూమర్ అమ్మిన దాంట్లో ట్యాక్స్ డబ్బులు ఇటువైపు, ఈ డబ్బులు ఇటువైపు వేస్తే మనం కట్టే ట్యాక్స్ ఓన్లీ ట్వంటీ ఫైవ్ పర్సెంటే. ఇది వాస్తవమైనటువంటి సబ్జెక్టు, నాకేం చెప్పడానికి ఇబ్బంది ఏం లేదు. కన్జ్యూమర్ దగ్గర దండే డబ్బుల్లో కూడా ట్యాక్స్ కింద రోచిరేసి దాన్ని మనం తొక్కి ఇది మన డబ్బుగా భావించి దాని మీద కూడా ప్రేమను పెంచుకుని కట్టేటప్పుడు ఏడుస్తూ కడుతూ మనం చేసే విధానాలే. కాబట్టి ప్రభుత్వాలు ఎప్పుడు తప్పులు చేయటం లేదు, ప్రభుత్వాలు ఎప్పుడు తప్పులు చేయవు, అధికారులు ఎప్పుడు ఇబ్బందులు పెట్టరు. ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేసిన డబ్బులు ప్రజలది డబ్బులు, అది సేల్ ట్యాక్స్ వాళ్ళ డబ్బులు. కట్టింది ఎవరు? కన్జ్యూమర్. ఒక సోపు కొంటే నలభై రూపాయలు పెట్టి సోపు కొంటే దాంట్లో ఐదు రూపాయలు ట్యాక్స్ తోటి కలిపి నువ్వు నలభై రూపాయలు తీసుకున్నావు. నీ పదిహేను percent profit as per Reserve Bank Act ప్రకారం ఓవర్ హెడ్స్ అండ్ ప్రాఫిట్ కలిపి పదిహేను పర్సెంట్ తీసుకోవాలి. మనం థర్టీ పర్సెంట్ కూడా తీసుకుంటాం, తప్పులేదు. ఆ థర్టీ పర్సెంట్తో తృప్తి పొందటంలా ఈ ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ కూడా డబ్బులు గల్లా పెట్టిలు వేసుకున్న కానీ అది మన డబ్బే, మన ఫీలింగ్ ఏదో మనం పోగొట్టుకున్న వాళ్ళం. వాస్తు నేను ఎవరిని గిట్టేట్టు కాదు, నేను కూడా వ్యాపారంలో నేను కూడా చేస్తా చేసే ఉంటా, చేయకుండా ఏం లేను. చేసే చేయలేదంటే వాడు పెద్ద మనిషి కాదు, అబద్ధాలు చెప్పాడు అని అర్థం. వ్యాపారస్తులు చేసే ప్రతి లక్షణమే అవకాశం ఉన్నప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే డబ్బు పాపిస్తుంది కదా, మనిషిని లొంగదీయడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి కట్టేటప్పుడు బిల్లు వేసేటప్పుడు ఉన్న ఒపీనియన్ నెలకొక్కసారి ఇచ్చే రిటర్న్స్ అప్పుడు మనకు బాధ వేస్తుంది, అబ్బా ఇంత ట్యాక్స్ కడుతున్నాను, కట్టేది కన్జ్యూమర్, మనం కాదు. దీన్ని కానీ మనం అలవర్చుకోగలిగితే మన జీవితానికి ఏ ఒక్క అధికారి మన వ్యాపారస్తుని జోలికి రాడు, ఎవరూ లేరు, హ్యాపీగా నిద్రపడుతుంది, హ్యాపీగా మనం ఉండగలం. అది జరగగలిగితేనే మనం రాణించగలుగుతున్నాం. ఇది చిన్న చిన్న లోపాల వల్ల ఈ వ్యవస్థ దెబ్బతింటుంది. అటువంటి ట్యాక్సుల్లో చాలామంది ఈ జిఎస్టీ రెండు వేల పదిహేడులో ఇంప్లిమెంట్ చేసిన తర్వాత దీంట్లో చాలా అవకతవకలు జరిగినాయి.
ఒక ఉదాహరణకి ఒక కన్జ్యూమర్ మా సురేష్ ఇల్లు కట్టుకుంటున్నాడు, ఆయనకి జిఎస్టీ అకౌంట్ లేదు. కాబట్టి ఆయన దగ్గర వసూలు చేసేటప్పుడు steel rate plus G S T rate కలిపి ఆయన దగ్గర కాంట్రాక్టర్ అంటే బిజినెస్ మ్యాన్ డబ్బులు తీసుకుంటాడు. ఇప్పుడు ఆయనకు అకౌంట్ లేదు, నేను పోతా ఆయన దగ్గరికి, అరే బాబు నీ దగ్గర జిఎస్టీ ఎక్స్ట్రా ఇన్పుట్ ఉంటే నాకు ఇరా అంట, ఏడు పర్సెంట్ ఇయ్యనా నేను ఇస్తాను, ఏమంటే అంతేనా?
Assam tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. అస్సాం tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి, నెల్లూరు జిల్లా. Proprietor Abid Khan, cell number nine eight four nine six four zero three five zero. ముఖ్య గమనిక, CMD NEWS సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.